ఆరు నెలల పసికందుపై అత్యాచారానికి పాల్పడిన నిందితుడిని కఠినంగా శిక్షిస్తామని, ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేస్తామని రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. ఆసుపత్రిలో బాధిత కుటుంబాన్ని మంత్రి పరామర్శించారు. బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. అత్యాచారానికి గురైన శిశువు కుటుంబాన్ని ఘోష ఆసుపత్రిలో ఆమె పరామర్శించారు. బాలికకు అందిస్తున్న చికిత్స, ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను ఆరా తీశారు. శిశువునకు మరిన్ని వైద్య పరీక్షలు నిర్వహించాలని వైద్యులను ఆదేశించారు. ధైర్యంగా ఉండాలని, అన్ని విధాలా అండగా ఉంటామని బాధిత కుటుంబాన్ని ఓదార్చారు. అనంతరం మంత్రి సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ బాధిత శిశువు కుటుంబానికి అన్ని రకాలుగా ప్రభుత్వం అండగా నిలుస్తుందని ప్రకటించారు. చట్టపరంగా అందాల్సిన ఆర్థిక సహాయాన్ని వెంటనే అందిస్తామని తెలిపారు.
అయితే పాప ఫైవ్ మంత్స్ బేబీ, ఐదు నెలల పాప గురించి అసలు మాట్లాడాలి అంటేనే బాధ అనిపిస్తుంది. అంటే ఎంత రాక్షసుడో, ఎంత మానవ మృగం అనేది, అంటే మానవత్వం ఏమైపోయి చెప్పాలంటేనే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక తల్లిగా, నేను ఒక తల్లిగా ఆ మాట చెప్పలేకపోతున్నాను. దాదాపు ఒక నలభై ఏళ్ళు ఉన్న ఒక మానవ మృగం ఐదు నెలల పాప మీద అంటే అంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నది ఆ సమాజం, అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు, ఇంత రాక్షసత్వంగా ఇంత కర్కశంగా ఎలా ఉన్నారు అనేది అర్థం అవట్లేదు. అయితే వెంటనే అరెస్ట్ చేశారు. వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు మానవ జాతికే ఒక కలంకం ఇది. ఎంత దారుణమైన సంఘటన ఏంటంటే, ఉయ్యాల్లో ఉన్న బేబీ, ఇంత బేబీ ముద్దుగా చిన్న పాప, ఐదు నెలల పాప, now stable, బాగుంది. కానీ ఎంత దారుణమైన సంఘటన అంటే అలాంటి వాడికి బెయిల్ కూడా ఎవ్వరు కూడా లాయర్లు దయచేసి ఆలోచించండి, అలాంటి వాడికి బెయిల్ ఇప్పించే పరిస్థితి మాత్రం దయచేసి ఎవరు తేకండి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఖచ్చితంగా కఠినాతి కఠినంగా శిక్ష పడే విధంగా చేద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you. చెప్పండి ఇంకేమన్నా?
మేడం, ఈ కాంపన్సేషన్ ఏమైనా అనౌన్స్ చేస్తారా? ఫైనాన్షియల్ ఎక్స్టెన్షన్
తప్పకుండా అంటున్నామండి, ఇస్తాం ఖచ్చితంగాను. అంటే ఓ పక్క ప్రభుత్వం నుంచి, అంటే ఇప్పుడు ప్రజెంట్ కలెక్టర్ గారు ఇస్తారు, తర్వాత women and child welfare department కూడా మేము కూడా ఇస్తామండి, ఖచ్చితంగా ఆదుకుంటామండి. అంటే దానికి రూల్స్ ఉంటాయి కొన్ని, అంటే పాప చిన్న పాప కాబట్టి ఏ విధంగా చేయాలి ఏంటి అనేది చేసి ఖచ్చితంగా చేస్తామండి.
నెక్స్ట్ ఏంటి ఇది ఇలాంటి డైరెక్ట్
యాక్చువల్గా దిశ దిశ అంటే చట్టం లేదు కదండి. యాక్చువల్గా అయితే చట్టం లేదు. ఈ నెల రోజులుగా కాదండి సార్, మీరు అడిగేది ఏంటంటే ఈ నెల రోజులు అంటున్నారు కాదు, అలాగ తరతరాలుగా జరుగుతుంది. గత ఐదు సంవత్సరాలు చాలా ఎక్కువగా జరిగాయి. అసలు బయటికి పాప పిల్లలు రావాలి అంటే భయపడుతున్నాం, స్కూల్కి పంపించాలంటే భయపడుతున్నాం, అసలు కాలేజీకి పంపించాలంటే ఎట్లాగో భయపడుతున్నాం, ఆడపిల్లలు బయటకు పంపించాలంటేనే భయపడుతున్నాం. ఇలాంటి సంఘటనలు చూస్తే ఒత్తిళ్ళలో కూడా బిడ్డను ఇంక వదులుకోవడానికి లేదు. ఈ జిరాఫీల్లాగా ఈ వీటిల్లాగా వెనక్కి తల్లి కట్టుకొని తిరుగుతూ ఉండాలి ఇంకా పిల్లల్ని. ఇంకా అంత అంతకన్నా ఇంత దారుణం ఇంకొండదు. పొత్తిళ్ళలో ఉన్న పిల్లని, ఉయ్యాల్లో పడుకున్న పిల్లలు కూడా ఇలా చేస్తే ఇంకెక్కడ దాచుకుంటాం చెప్పండి? కడుపులో దాచుకోవాలి. తొమ్మిది నెలలే కాదు, ఇంకా తల్లి అలా దాచుకునే ఉండాలేమో అనిపిస్తుంది. ఇలాంటి మానవ మృగాలు, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా అరికట్టడానికి, కఠినంగా శిక్షించడానికి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా స్పీడప్ చేస్తున్నారండి. నేను ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. డిప్యూటీ సీఎం గారు కూడా ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టి- గట్టిగానే చెప్పారు. ఏ ఇట్లాంటి సంఘటనలు ఎక్కడ పునరావృతం అయితే మాత్రం సీరియస్గా ఉంటాయని. మీరు చూశారు, మొన్న ఒక సంఘటన జరిగితే వన్ అండ్ హాఫ్ డే అవ్వకముందేనే పట్టుకోవడం జరిగింది. అలాగే ఇంకో సంఘటన జరిగింది.